అందరికీ నమస్కారం. నా పేరు పిల్లాటి ధనలక్ష్మి, శ్రీకాకుళం డివిజన్, ఎచ్చెర్ల మండలం, ధర్మవరం యూనిట్, ముద్దాడ గ్రామంలో గత 7 సంవత్సరాలుగా ఐసీఆర్పిగా విధులను నిర్వహిస్తున్నాను. నాకు ఎకరా పొలం ఉన్నది. నా ఎకరా పొలంలో గతంలో 5 జాతులు 18 రకాల విత్తనాలను పిఎండిఎస్ సాగుగా వేసుకోవడం జరిగింది. ఇప్పుడు గత మన ఈవీసీ సార్ గారి ఆదేశాల ప్రకారం 9 జాతులు 30 రకాలు 25 కేజీల విత్తనాలను పిఎండిఎస్ సాగులో విత్తనాలను సేకరించుకోవడం జరిగింది. మొక్కజొన్న 2 కేజీలు, జొన్నలు 2 కేజీలు, గంటెలు 2 కేజీలు, కొర్రలు కేజీ, రాగులు 2 కేజీలు, శనగలు అర కేజీ, బొబ్బర్లు కేజీ, ఉలవలు కేజీ, మినుములు 2 కేజీలు, పెసలు 2 కేజీలు, కట్టిజొనుము కేజీ, నువ్వులు 2 కేజీలు, ఆముదం 100 గ్రాములు, గోంగూర అర కేజీ, చుక్కకూర 200 గ్రాములు, ముల్లంగి 200 గ్రాములు, మెంతులు పావు కేజీ, కొత్తిమీర పావు కేజీ, పాలకూర 50 గ్రాములు, చిక్కుడు 50 గ్రాములు, గోరు చిక్కుడు 100 గ్రాములు, బరబాటి చిక్కుడు 100 గ్రాములు, చిక్కుడు 100 గ్రాములు, కాకర 50 గ్రాములు, బీర 50 గ్రాములు, తోటకూర పావు కేజీ, బెండ 100 గ్రాములు, ఆనప 50 గ్రాములు, దోస 50 గ్రాములు. ఇదే విధంగా మా యూనిట్లో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా విత్తనాలను సమకూర్చుకున్నాము. పిఎండిఎస్ వేయడం వలన ఉపయోగాలు: 365 రోజులు నేలను కప్పి ఉంచుతుంది, నేలలో నీటి సామర్థ్యం పెరిగింది, నేల కోతకు గురి కాకుండా ఉంది, నేలలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు వృద్ధి చెంది ప్రధాన పంటకు అవసరమైన పోషకాలను అందిస్తుంది, నేలను గుల్లబారి వానపాములు వృద్ధి చెందింది, నేలలో సేంద్రియ కర్బన శాతం పెరిగింది, పంటకి ఆశించినటువంటి చీడపీడలు తెగుళ్ళని నియంత్రించే సామర్థ్యం పెరిగింది, వాతావరణ వైపరీత్యాలకు ఎటువంటి వైపరీత్యం జరిగినా ఎటువంటి నష్టం కాకుండా పెరిగే సామర్థ్యం కలిగి ఉంటుంది. పశువులకు మేతగా కూడా పచ్చి మేతగా కూడా ఉపయోగపడుతుంది. అందరికీ ధన్యవాదాలు.